ఆవుడి మాడి వన్ననొక బొమజినొడు దక్షిణాన మా తిరుతంగొడు ఉంటా మధ్యనకి దేజే మధ్యనకి తందల దక్షిణాన స్వామి వారి

సంస్ అన్ని మఠమ్మూ సంస్కార సంస్కారం ప్ప <handled -tı -yee> అల్ల ఊరున కొట్టి తిన్నా ఇష్ట ఊరు ఆర్టిస్ట్ సర్ టీచర్ బజార్ మార్తవ్ని అనబటిలీ మార్తనిలా నాకు కాంద్రై నేను చేతని సరే యాక్చువల్ అంటేకి సరే యాక్చువల్ అంటే ఆ ఊరుకి టీచర్లవ్ టీచర్ యాక్చువల్ అంటే మనం పిక్చర్ ఒక డింగ గదాలి ఒక డింగ గదలో డింగ గద అంటే అవని అంటే పిక్చర మార్త మార్తలే అదికి నేను ఏంటని ఈ పిక్చర్ సర్ టెంగల్ మార్గడు అవినయూర్ <Sessizuk> అభినయపా <Sessizuk> <Sessizuk>